కేంద్ర కార్మిక సంఘాలు తలపెట్టిన దేశవ్యాప్త కార్యక్రమంలో భాగంగా లేబర్ కోడ్లను రద్దు చేయాలని, రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర చట్టం చేయాలని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి నిధులు కేటాయించాలని ప్రధాన డిమాండ్లతో కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏఐటియుసి నగర కార్యదర్శి G Chandrasekhar, C I T U old town కార్యదర్శి విజయ్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి జె లలితమ్మ, సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, ఎస్ మునెప్ప మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకొచ్చిన లేబర్ కోడ్లను వలన కార్మిక వర్గం కనీస వేతనం, ఉద్యోగ భద్రత, ఎనిమిది గంటల పనిదినం, సమ్మె హక్కు కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడిందని తక్షణమే లేబర్ కోడ్లను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. కోట్లాది మంది ఈ రోజు పాల్గొనాల్సిన ఈ సమ్మెను భారతదేశంలో జరిగిన యుద్ధ పరిణామాల కారణంగా దేశభక్తి కలిగిన కార్మిక కర్షకులంతా ఈ రోజు సమ్మెను వాయిదా వేశామన్నారు. శ్రామికులంతా ఐక్యంగా ప్రభుత్వం దమనకాండకు వ్యతిరేకంగా ఉద్యమించాలని వారు పిలుపునిచ్చారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి నారాయణ, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు సుంకన్న, ఎఫ్టీయు జిల్లా నాయకులు సురేష్ నాయక్, వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి వెంకటస్వామి మహేష్, ఏఐటీయూసీ నగర డిప్యూటీ కార్యదర్శి T Ramanjaneyulu, Eshwar, Nallanna, Mahesh, ASHA workers union నాయకులు రామజాబీ, రేణుక, రాము, నాగరాజు, రైతు జిల్లా సహాయ కార్యదర్శి దంబోలు శ్రీనివాసరావు, ప్రభాకర్, హుసేన్, రాధాకృష్ణ, రవి, ఐఎఫ్టియు నాయకులు రాజు తదితరులు పాల్గొన్నారు.
లేబర్ కోడ్లను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను రైతులు పండించే పంట గిట్టుబాటు ధరలు కల్పించాలి, రైతులు పండించే పంట గిట్టుబాటు అమలు చేయాలి, సాగుల సిఫారసులను. ఉద్యోగ రైతు కార్మిక సంఘాల ఐక్యత, ఉద్యోగ రైతు కార్మిక సంఘాల ఐక్యత. కార్మిక సంఘాలు నాయకులు అందరూ కూడా కలిసి నిరసన కార్యక్రమం
దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చేటువంటి రోజు కాబట్టి అయిపోయింది. పదకొండు సంవత్సరాలుగా మన కేంద్ర నాయకత్వం ప్రస్తుతం ఈ సమ్మెను జూలై తొమ్మిది.
ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు తలపెట్టినటువంటి సమ్మె వాయిదా పడింది. యుద్ధ సమయంలోన దేశమంతా ఐకమత్యంగా ఉండాలనేటువంటి దేశభక్తి భావనతో ఇరవై కోట్ల మంది సమ్మెలోకి దిగాల్సినటువంటి ఈ సమ్మెని ఈరోజు వాయిదా వేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు డిమాండ్ ఏమంటే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి.
భారతదేశ స్వతంత్రం అనంతరము బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే నలభై నాలుగు కార్మిక చట్టాలను అనేక పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి మరి నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ లేబర్ కోడ్లను తీసుకొని వచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యోగ కార్మిక రంగాలకి కార్మికులకి హక్కులను హరించేటువంటి యూనియన్లు పెట్టుకునే హక్కుకి సంబంధించి, అదేవిధంగా మరి బేరసారాల చట్టానికి సంబంధించి, కార్మిక వివాదాల చట్టానికి సంబంధించి, అదేవిధంగా యూనియన్ రిజిస్ట్రేషన్లకు సంబంధించి, సమ్మె చేసేదానికి సంబంధించి హక్కులు హరించే పద్ధతిలో ఎనిమిది గంటల పని విధానాన్ని ప్రశ్నార్థకం చేసే పద్ధతిలో ఈ లేబర్ కోడ్లు ఈ దేశంలో ఉన్నటువంటి ధనవంతులకి, కార్పొరేట్లకి, పెట్టుబడిదారులకు అనుకూలంగా మరి ఈ యొక్క లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. తక్షణమే లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా కార్మిక వర్గం ఈ యొక్క సమ్మె బాట పట్టడం జరిగింది. ఇప్పుడు ఈ దేశంలో ఇరవై కోట్ల మంది పైబడి ఈరోజు సమ్మె జరగాల్సిన అవసరం ఉంది. అయితే మేము ఈరోజు సమ్మె వాయిదా తాత్కాలికం మాత్రమే. జూలై ఇరవై జూలై తొమ్మిదో తేదీన పెద్ద ఎత్తున ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థలు, పారిశ్రమల్లో పనిచేసేటువంటి కార్మికులు, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి హమాలి, ఆటో, ఆశా, అంగన్వాడీ అన్ని రంగాలకు సంబంధించినటువంటి ప్రజలతో జూలై తొమ్మిదవ తేదీన జరిగేటువంటి సమ్మెకి సన్నద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తాను.
గారు రద్దు చేసి లేబర్ కోడ్లుగా మార్పు చేస్తున్నాడు. ఈ యొక్క లేబర్ కోడ్లు అమలైనట్లయితే ఎనిమిది గంటల పనిదినం కానీ, సమ్మె చేసే హక్కు కానీ, కనీస వేతనాలు కానీ ఇవన్నీ కూడా ఏముండే పరిస్థితి లేదు. అంటే ఒక రకంగా కార్మిక వర్గం అంతా కట్టుబానిసలుగా మారడానికి అవకాశం ఉంది. అందుకోసమే ఆ లేబర్ కోడ్ను రద్దు చేయాలని చెప్పి ఈ డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు రైతాంగానికి సంబంధించిన వ్యవసాయ చట్టాలను రద్దు చేశారు. కానీ ఏదో ఒక రకంగా దొడ్డిదారున వాటిని అమలు చేయాలని చెప్పే కుట్రపూరితమైన ఆలోచన ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. అట్లే ఈరోజు వలసలను నివారణ చేయాలని చెప్పి వ్యవసాయ ఖాళీలకి, కూలీలకి వ్యవసాయ పనులు లేనప్పుడు ఉపాధి కల్పించాలని చెప్పి ఉద్దేశంతో ఉపాధి పనులు ఉంటే ఉపాధి హామీ పథకం సాధించుకుంటే అటువంటి దాన్ని కూడా నిర్వీర్యం చేయడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు సమ్మె తొమ్మిదో తేదీ తొమ్మిదో తేదీ జూలై తొమ్మిదో తేదీకి వాయిదా పడింది. తొమ్మిదో తేదీ జరిగే సమ్మెను జయప్రదం చేసేదిగా.